ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మహబూబ్ నగర్లో ఉన్నాం. సో మన విజయేంద్ర గారు చాలా మంది అందరికీ తెలుసు, Veena interiors, VN constructions.
VN construction.
So రెండు కూడా ఆయన చూసుకుంటారనమాట. సో నెక్స్ట్ ఈయన పేరు స్పెషల్గా రమేష్. ఈయన నారాయణపేట నుంచి కంప్లీట్ ఇంటీరియర్ వర్క్స్ మాత్రమే చేస్తూ ఉంటారు. సో ఇక్కడ గుర్తుపెట్టేసుకోండి, మనం ఈరోజు ఏదైతే మహబూబ్ నగర్కి వచ్చామో ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళాం. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో నిజంగా ఎంత పెద్ద లోపం ఉందంటే, మనం పిల్లర్స్ వేసే క్రమంలో పిల్లర్స్ వేసి దాని పక్కనే ఇంకో పిల్లర్ జస్ట్ జాయిన్ చేసి చుట్టేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది? సో ఈయన ఈరోజు మాకు చెప్పారు, నేను ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎలా జరిగిందో ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఒకసారి, కంప్లీట్ పిల్లర్స్ అనేవి ఎట్లా డ్యామేజ్ అయిపోయాయో మీకు అర్థమవుతుంది. చూసారు కదా, యాక్చువల్గా ఇలా పెట్టకూడదు, ఖచ్చితంగా ఈ విధంగా బెండ్స్ అనేవి తీసుకుంటేనే అది పర్ఫెక్ట్ అన్నమాట. ఇది ఒకటే గుర్తుపెట్టుకో. మొత్తం క్రాక్స్ వచ్చేసేసి చాలా డ్యామేజెస్ జరిగాయి అన్నమాట. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. సో ప్రాపర్ కన్స్ట్రక్షన్ అనేది చాలా వరకు ఈ రోజు అయితే చేయట్లేదు ఎవరు కూడా. సో మన sthapatya veda ప్రకారం ఇప్పటి వరకు ఒక 2-3 ప్లాన్స్ ఆయన ఆల్రెడీ చేశారు. సో ఎక్కడెక్కడ చేశారండి?
ఒంగోలులో చేసినాము.
ఓకే, ఒంగోలు మొన్న రీసెంట్గా ఒంగోలుది చేసాం, గుర్తుందా?
రీసెంట్గా మనం కందుకూరు.
టోటల్ కందుకూరు సంబంధించిన హోమ్ టూర్ కంప్లీట్ చేసింది ఈయననే. సో ఇంకా sthapatya veda ప్రకారం మనం ఏదైతే ప్లాన్ ఇస్తామో మీరు పర్ఫెక్ట్గా దగ్గరుండి మొత్తం కన్స్ట్రక్షన్ చేయాలి, పర్ఫెక్ట్ మెటీరియల్తో పాటు అనుకుంటే మీరు 100% ఈయనను సంప్రదించవచ్చు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9949130160.
ఓకే,
నేను మీ అందరికి ఒకటే చెప్తున్నాను, ఎప్పుడైనా సరే మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే పర్ఫెక్ట్గా స్టాండర్డ్గా కట్టుకోండి. ఏదో నామకే వాస్తు కట్టుకుంటున్నామని కాకుండా 100% స్టాండర్డ్ కట్టుకోవాలి. స్టాండర్డ్ కట్టుకున్నప్పుడు పర్ఫెక్ట్ డ్రాయింగ్స్ ఉండాలి, పర్ఫెక్ట్ స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ ఉండాలి. ఇవేవీ లేకుండా ఓన్లీ ఫ్లోర్ ప్లాన్ మాత్రమే ఎప్పుడూ ఇల్లు కట్టుకోవద్దని అందరికీ సజెషన్ చేస్తున్నాను. ముఖ్యంగా మేస్త్రీలతో కట్టుకుంటప్పుడు కానీ బిల్డర్స్తో కట్టుకుంటప్పుడు కానీ మీరు ముఖ్య అంటారు పాటించాల్సింది ఏంటంటే డ్రాయింగ్స్ లేకుండా అస్సలు కట్టుకోవద్దు. మీరు ఎవరితో కట్టించుకున్నా కానీ స్ట్రక్చరల్ డ్రాయింగ్ ముఖ్యం. మీ ఇంటికి ల్యాండ్ డాక్యుమెంట్స్ అంటే సేల్ డీడ్ ఎంతైతే ముఖ్యం ఉంటుందో ఇంటికి స్ట్రక్చరల్ డ్రాయింగ్ కూడా అంతే ముఖ్యమైనది. రేపు ఫ్యూచర్లో మీరు ఎన్ని ఫ్లోర్లు వేసుకోవాలి, వేసుకోవచ్చా వేసుకోవద్దా అనేది కూడా వాటిపైనే డిసైడ్ ఉంటుంది. కాబట్టి ఇది మీరు చూసుకున్న తర్వాత చేసుకోండి.
సో మీరు గుర్తుపెట్టుకోండి, ఒక సిరీస్ చెప్తాను ఇప్పుడు మీకు.
మీకు ఒక పర్ఫెక్ట్ ప్లాన్ కావాలి, మన దగ్గర నుంచి తీసుకున్నారు, రైట్, ఓకే. ఒక పర్ఫెక్ట్ మేస్త్రి కావాలి, మీరు సెలెక్ట్ చేస్తారు. కానీ పర్ఫెక్ట్ మెటీరియల్ ఎలా ఉంటుంది మీరు సెలెక్ట్ చేయలేరు. ప్లస్ ఒక స్టీల్ స్ట్రక్చర్ కరెక్ట్గా ఎలా ఉండాలి మీరు నిజంగా చేయలేరు. కాబట్టి ఇంజనీర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. గతంలో కూడా మేము ఇంటర్వ్యూస్ చేసాం, అందులో కూడా నేను క్లియర్గా చెప్పేశాను, మీరు 100% ఒక పర్ఫెక్ట్ ప్లాన్ తీసుకోండి. ఇప్పుడు నా ప్లాన్ ఆయనకు అప్పచెప్తే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది మీరు చూడాలనుకుంటే కందుకూర్ హోమ్ టూర్ హరివాస్తు ఒక్కసారి మీరు చూడండి. అసలు నిజంగా అలాంటి ఎలివేషన్ కానీ అలాంటి డిజైనింగ్ కానీ ఆయన ఒక 3-4 సార్లు అక్కడ విజిట్ చేసి దగ్గరుండి మొత్తం చూసుకున్నారు. అలా ఉండాలండి కన్స్ట్రక్షన్ అంటే. సో ఇప్పుడు ఈయన వచ్చేసేసి కంప్లీట్ మీకు స్ట్రక్చరల్ సంబంధించి, నెక్స్ట్ ఇంటీరియర్ సంబంధించి, నెక్స్ట్ దగ్గరుండి టోటల్ ఆన్ కాంట్రాక్ట్ తీసుకోవడం కూడా ఆయన చేస్తారు. సో నిజంగా ఒక పర్ఫెక్ట్ ప్లాన్ కావాలి అని డిసైడ్ అయితే మీరు 100% ఆయన సంప్రదించవచ్చు. ప్లాన్ వరకు అయితే మనం ఇస్తాం, జనరల్ ప్లానింగ్స్ అంటే ఆయన కూడా ఇస్తారు, అట్లా ఏం లేదు. ఇంతేనండి మెయిన్ పాయింట్స్ కవర్ అయిపోయినట్టండి
ఓకే, ఒకటేంటంటే మీకు అదే చెప్తున్నాను, కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు అన్ని ఇంటి కన్స్ట్రక్షన్లు ఒకటేలాగా ఉండవు.
100%.
ఎందుకంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కో రకమైన స్టీల్ వస్తుంది, ఒక్కో
ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా ఒక ఫ్లోర్ కట్టుకుంటే ఇబ్బంది లేదు, కానీ ఫ్యూచర్లో ఎక్కువ ఫ్లోర్లు కట్టాలని తర్వాత అనుకుంటే ఇది పనికిరాదు.
ఇబ్బంది లేదు, పనికిరాదు. ఎందుకంటే ఒక ఫ్లోర్తో ఎలా కట్టుకున్నా ఇబ్బంది లేదు, అది గోడలు కట్టుకుని స్లాబ్ వేసుకుని నడుస్తుంది, ఖర్చు పెడతారు.
ఎందుకంటే లక్షల రూపాయలు ఖర్చు పెడతారు కానీ వీటికి ఖర్చు పెట్టరు.
అవును, అందుకనే ఏంటంటే మెటీరియల్ని బట్టి ఎప్పుడు కట్టుకోకండి. ఒక్కో ఇంటికి ఒక్కో కన్స్ట్రక్షన్కి సంబంధించిన స్టీల్ డిజైన్ కానీ, దానికి సంబంధించిన కాంక్రీట్ గ్రేడ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
Yes, 100%.
అన్ని ఇంట్లకు అదే కాంక్రీట్ రావాలి, అదే స్టీల్ రావాలి మాత్రం ఎప్పటికి ఉండదు. అది 100 గజాలకి ఇల్లుకు మారుతుంది, 150 గజాల ఇల్లుకు మారుతుంది, రకరకాలుగా మారుతుంది అనమాట.
Yes, 100. Yes, 100.
ఒక్కోసారి 100 గజాల ఇంటికి హెవీ స్టీల్ కూడా రావచ్చు, అంటే డిస్టెన్స్ని బట్టి. ఇప్పుడు sir గారు ఏమంటారంటే మధ్యలో కొన్ని పిల్లర్స్ లేకుండా వేయాలి, మధ్యలో బీమ్స్ రాకుండా, అలాంటప్పుడు హెవీ స్టీల్ వాడాల్సి వస్తుంది, హెవీ గ్రేడ్ కాంక్రీట్ వాడాల్సి వస్తుంది.
Yes, compulsory.
అలాంటప్పుడు కూడా మిస్టేక్స్ చూసుకోకుండా చేసుకోవాల్సి ఉంది.
ఎస్ అండి, 100%. సో పర్ఫెక్ట్ ప్లాన్ కావాలంటే 100% ఆయన సంప్రదించండి. డిస్ప్లేలో కూడా ఆయన నంబర్ ఇస్తాను. Okay, stay tuned to our channel. Thank you అండి.